టైం పడుతుంది. ఆయన వన్ అవర్ అయిపోతే వచ్చేసారు. ఇంగ మించి కోడ్ వేసుకొని ఇంగ. సీక్రెట్ పాయింట్ ఇంగా ఏం చేయొచ్చు సార్.
అంతే అంతే. నాకు <unintelligible> అయిపోయింది.
హ్మ్.
ఇంకొక రెడీ అయ్యి స్టార్ట్ చేసే నేను. సరేనా?
యాక్చువల్లీ యూట్యూబ్ ఎడిట్ అయిపోయినారు చాలా మంది. Because people ఎక్కువ, ఫ్యాన్స్ ఎక్కువ. ఫర్ ప్రాజెక్ట్ ఎక్కువ హార్డ్ వర్క్‌తో వాటితోనే ఎక్కువ ఎడిట్ అయిపోయినారు కేరళ ఫ్రెండ్స్.
వాసన చేసి అన్న వాసన ఉంది కదా!
చెప్పుకుంటే చాలా చాలా విషయం ఉంది.
అర్థం కాదు. మళ్ళీ చెప్పండి.
యూట్యూబ్ చాలా పీపుల్స్ ఫేమస్ ఎక్కువ సెలబ్రేట్ అయిన వాళ్ళు ఎడిట్ అయిపోయినారు.
అవును.
సెలబ్రేట్ కానోళ్ళు కూడా ఎడిట్ అయిపోయినారు. సో, మన టాలెంట్ ఉంది కాబట్టి, పెర్ఫార్మన్స్ ఉంటుంది కాబట్టి, కంటెంట్స్ వారు గుడ్ ఉంటుంది కాబట్టి, ఇంకా ఎక్కువ చెప్పాలంటే మెచ్యూరిటీస్ ఉంటాయి కాబట్టి, మెసేజెస్ ఎక్కువగా యూజ్ పరంగా ఒక నీతి ఉంటాయి కాబట్టి పవర్‌కి. సో, వాటి పరంగానే ఎక్కువగా మెచ్యూరిటీ వాళ్ళు కూడా ఎడిట్ అయిపో వస్తున్నారు కాలంలో. రీల్స్ ఫేమస్‌తో కూడా లైవ్స్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ జరిగిపోతున్నాయి.
ఆ!
ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పుడు లైవ్ పెడతారు సమ్ పీపుల్స్. మళ్ళీ పెడతానే ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే ఛానెల్ మానిటైజ్ అయ్యేంత వరకు మనం ఆపలేం వాళ్ళని.
అవును.
యాహ్! సో, ఛానెల్ మానిటైజేషన్ కోసం ఎంతైనా తెగించే వాళ్ళున్నారు. యూట్యూబ్ ఎడిటు మెయిను ఓచ్ వాళ్ళు కూడా మెయిన్ సె సెలబ్రిటీ అయిన వాళ్ళ టాలెంట్ తెలిసిన వాళ్ళు కూడా ఇందులో సీక్రెట్ ఎక్కువగా ముందు వెళ్ళిపోతున్నారు సిస్టమ్‌లోని రియాలిటీలో ఆహ్, భాగస్వామిగా పని లేకున్న వరకు. ఇందులోనే మీకేమిది?
అంటే నిజమే బ్రో. నిజమే ఎడిట్ అవుతున్నారు. కానీ ఏమంటే సోషల్ మీడియా అనేది ఒక ప్లాట్‌ఫార్మ్ అయిపోయింది. ఇలా.